మంచిర్యాల జిల్లా మందమర్రి ఏఐటీయూసీ ఆఫీసులో కళ్యాణఖని ఓపెన్ కాస్ట్ కాంట్రాక్ట్ కార్మికులతో కలిసి ఏఐటీయూసీ బ్రాంచ్ కార్యదర్శి సలేంద్ర సత్యనారాయణ సమావేశమయ్యారు. కళ్యాణఖని ఓబీ కాంట్రాక్ట్ ఆర్వీఆర్ యాజమాన్యం గత కొన్నేళ్లుగా కాంట్రాక్ట్ కార్మికులకు వేతనాలు చెల్లించకుండా ఇబ్బందులు గురి చేస్తూ వెట్టి చాకరీ చేస్తోందని మండిపడ్డారు. కాంట్రాక్ట్ కార్మికులకు రావాల్సిన జీతాలు, దసరా పండుగ అడ్వాన్స్, సింగరేణి సంస్థ చెల్లించిన లాభాల వాటాను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. కాంట్రాక్ట్ కార్మికులకు రావాల్సిన బకాయిలు చెల్లించకుండా ఇబ్బందులు గురి చేస్తున్న ఆర్వీఆర్ కాంట్రాక్ట్ కంపెనీపై యాక్షన్ తీసుకోవాలని కోరారు.
మందమర్రి ఏరియాలో కేకేఓసి సంబంధించిన ఓబీ కాంట్రాక్టర్ ఆర్వీఆర్ కంపెనీ గత 5 ఏళ్ల నుండి ఇక్కడ కాంట్రాక్టర్ పనిచేస్తూ నిరుద్యోగులైన యువకులను, వారి సిబ్బంది, డ్రైవర్ సిబ్బంది వాళ్ళందరినీ కూడా గత 3 నెలలుగా జీతాలు ఇవ్వకుండా, అదేవిధంగా కంపెనీ బోనస్ కూడా ఇవ్వకుండా సింగరేణి సంస్థ ఏదైతే కాంట్రాక్టర్ కార్మికులకు 5,500 రూపాయలు ఇవ్వాలని సెటిల్మెంట్ చేసి ఇచ్చినా ఆ డబ్బులు వాడుకొని ఇంతవరకు ఇవ్వకుండా, అదేవిధంగా దీపావళి బోనస్ ఇవ్వకుండా కార్మిక కుటుంబాలను నట్టేట ముంచుతున్న ఆర్వీఆర్ కంపెనీ రాజా గారిని వెంటనే సింగరేణి సంస్థ ఆయన కాంట్రాక్టర్ రద్దు చేయాలి. ఇలాంటి కాంట్రాక్టర్లు సింగరేణిలో ఉంటే రేపొద్దున సింగరేణి భవిష్యత్తుకు అంధకారం అవుతుంది. వీళ్ళు వేసే డబ్బులు ఇవ్వకుండా వెట్టి చాకిరీ చేసుకొని కార్మికులను భయభ్రాంతులు చేసి బెదిరింపులకు పాల్పడుతున్నటువంటి ఆర్వీఆర్ కంపెనీపై సింగరేణి యాజమాన్యం చర్య తీసుకోవాలని చెప్పేసి AITUC contractor workers నుంచి, AITUC Singareni కాల వర్కర్స్ యూనియన్ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ ఆర్వీఆర్ కంపెనీ ఇప్పటికైనా చెల్లించకుంటే బిడ్డ, నీ కంపెనీలు ఎక్కడున్నాయో అక్కడికి కూడా అడ్డుకుంటాం. నీ పని విధానాన్ని నిన్ను నిలదీసి కార్మికుల జీతాలు ఇప్పించేంత వరకు కూడా ఏఐటీయూసీ అండగా ఉండి పోరాటం సాగిస్తామని, తక్షణమే సింగరేణి యాజమాన్యం వాళ్ళపై చర్య తీసుకొని కాంట్రాక్ట్ కార్మికులకు రావాల్సిన వేతనాలు, బోనసులు ఇప్పియాలని చెప్పేసి ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.